Medak జిల్లా రామాయంపేట మండలం కాట్రియాలలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ బడిబాట కార్యక్రమం ప్రారంభించారు. పంచాయతీ కార్యాలయం వద్ద గ్రామ సభ నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాలలో అందుతున్న సేవలను ప్రజలకు వివరించారు. నాణ్యమైన విద్య, ఉచిత భోజనం, పుస్తకాలు, యూనిఫామ్ పంపిణీ చేస్తున్నామని, ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన సౌకర్యాలు కల్పించినందుకు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి ధనలక్ష్మి, ప్రధానోపాధ్యాయులు బాలయ్య, ఉపాధ్యాయులు గణేష్, శ్రీనివాస్, ఉమామహేశ్వరరావు, శంకర్, శ్యామ్ సుందర్, మహేందర్, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
నిర్వహించుకుంటున్నటువంటి గ్రామ సభ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వము బాగా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కార్యక్రమం బడిబాట కార్యక్రమం. ఈ బడిబాట కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ అంటే ఏఏపిసి మెంబర్స్ కావచ్చు, కమిటీ చైర్మన్లు కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి మొత్తం సిబ్బంది కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆ బడిబాట కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్సే కావచ్చు, బడిబాట కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఇంటింటికి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ బడిఈడు పిల్లలందరినీ కూడా బడిలో చేర్పించాలనేటువంటి ఉద్దేశంలో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాల
96% రిజల్ట్ మనకు వచ్చింది. మంచి రిజల్టే వచ్చింది. మళ్ళీ మొత్తం ఇంగ్లీష్ మీడియం, అన్ని క్లాసెస్ కూడా English medium, English medium 6th to 10th class వరకు హై స్కూల్లో ఇంగ్లీష్ మీడియం బోధన జరుగుతున్నది. కంప్యూటర్ బోధన కూడా జరుగుతుంది. ఐఎఫ్పి ప్యానల్ బోర్డ్స్ ద్వారా కూడా బోధన అనేది జరుగుతున్నది. కాబట్టి ఈ గ్రామంలోని అంటే ఈ ఏదైతే గ్రామంలో ఈ పాఠశాలే కావచ్చు, పర్వతాపూర్, వాలియాతండ, తాండలు అన్నింటిలో విద్యార్థులందరూ కూడా మన స్కూల్కే వచ్చి అందరు ఇక్కడే చదువుకొని ఫ్రీ బుక్స్ ఉంటాయి, ఫ్రీ టెక్స్ట్ బుక్స్ ఉంటాయి, యూనిఫామ్ ఉంటుంది, మధ్యాహ్నం భోజనం ఉంటుంది. కాబట్టి ప్రైవేట్ స్కూల్ కానీ మోసం.